హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో నేను ఒక బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నాకెందుకో ఈ కస్టమర్ గురించి చెప్పాలనిపించింది. నా బహుశా టైలర్స్ అందరికీ కూడా ఇలాంటి కస్టమర్లు ఒకరో ఇద్దరు ఉండే ఉంటారు. వీడియో చూసే వాళ్ళల్లో మీకు కూడా ఇలాంటి కస్టమర్లు ఉంటే అవునని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కస్టమరు నాకు చెప్పింది ఏంటంటే, ప్రతిసారి బ్లౌజ్ అయితే బ్లౌజ్ పొడవు పెంచాలి పొడవు పెంచాలి అని అంటూ ఉంటుంది. క్లాత్ వచ్చేసి సేమ్ అంతే క్లాత్ తెస్తారు, కానీ బ్లౌజ్కి బ్లౌజ్కి మార్పు అనేది పొడవులు పెరుగుతూ పోవాలి. చేతులు అలాగే బాడీ పార్ట్ రెండు కూడా చేతులు పొడవు పెంచమని అడుగుతూ ఉండిద్ది. వీళ్ళకి బ్లౌజ్ ఫిట్టింగ్తో అయితే పని లేదు. బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత ఒక 5-6 సంవత్సరాలకి బాడీ ఒళ్ళొచ్చినా కూడా సరిపోవాలన్నమాట. చేతులు పొట్టి అవ్వకూడదు. అలా ఉండేటట్టు మాత్రం అడుగుతూనే ఉంటారు ప్రతిసారి కూడా. ఇప్పుడు మనం కుట్టినప్పుడు వాళ్ళకి ఫిట్టింగ్తో పని లేదు. నేను చెప్తానన్నమాట వీళ్ళకి, అంత పొడవులు ఎక్కువ ఎక్కువ పొడవులు పెట్టేసుకుంటే బ్లౌజ్ కుదరదా ఆంటీ, ఇలా వేసుకుంటే బ్లౌజులు ఖరాబ్ అవుతాయి అని చెప్తాను. కానీ వద్దమ్మా, అయినా పర్వాలేదు, ఇలా పొడవలు పెట్టి మాత్రమే కుట్టు అని అంటూ ఉంటారు. ఈ ఇంత పొడవులు ఎందుకు పెట్టించుకుంటారంటే, ఇప్పుడు కుట్టించుకొని ఒక 5-6 సంవత్సరాల తర్వాత అయినా సరే మనకి ఒళ్ళు వచ్చినప్పుడు పొడవు తగ్గకుండా ఉండాలంట. అప్పటికి నేనేం చేశానంటే, ఇప్పుడు దీనికి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ అయితే వేశాను. తర్వాత గుర్తొచ్చింది, ఎట్నో కట్ చేయకతరికే గుర్తొచ్చింది, పొడవులు పెంచముంది కదా అని చెప్పి మళ్ళీ మార్చి ఎగస్ట్రా అయితే మార్క్ చేసుకొని మళ్ళీ కట్ చేద్దామని చెప్పి మళ్ళీ మార్కింగ్ వేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ కుట్టే బ్లౌజ్ కూడా 80 పాయింట్లు తీసుకొచ్చారు. 80 పాయింట్లు తీసుకొచ్చి సరిపోయిద్ది కుట్టండి అంటారు. అది కట్ చేయటానికి ఇప్పుడు మీకు 80 పాయింట్ల క్లాత్ మీద నేను కట్ చేస్తున్నాను. మెయిన్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ మాత్రమే సరిపోయినాయి ఆ 80 పాయింట్లకి. తనకి మీటర్ 10 పాయింట్లు అయితే పడుతుంది. ఎందుకంటే మన బ్లౌజ్ కన్నా కూడా ఇంకా ఎక్కువ అనమాట. 17 అంగుళాలు పొడవు బ్లౌజ్, చేతులు పొడవు వచ్చేసి 10.5. అంత పొడవున బ్లౌజులు పొడవు ఉంటే మనకి మీటర్ 10 పాయింట్లు కంపల్సరీగా పట్టిద్ది క్లాత్. 80 పాయింట్లు తీసుకొచ్చి అంటే లోపల వైపున ఏదో ఒక క్లాత్ వేసి కుట్టు అంటారు. మరి వేరే క్లాత్ వేసి కుట్టడానికి అవతల కస్టమర్లు కూడా నీలాగే తక్కువ తీసుకొస్తే మరి ఎలా వేయాలి అని చెప్పి అన్నాను అనమాట. అంటే ఇది ఇప్పుడు అన్నమాట కాదు, ఈ కస్టమర్ స్టార్టింగ్లో మనకి వచ్చినప్పుడు జరిగింది.
ఇంకా తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే మీటర్ అయితే తీసుకొస్తారు. ఇది గతంలో జరిగింది, ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి అలాగే వేసి కుట్టాను అనమాట, లోపల జాయింట్లు వేసి. ఇక తర్వాత నుంచి నేను అలా కుట్టను, మీరు క్లాత్ అంతా తెచ్చుకుంటేనే నేను కుట్టి పెడతానని చెప్పాను. అప్పటి నుంచి మీటర్ క్లాత్ అయితే తీసుకొచ్చిద్ది. ఇప్పుడు దీనికి పొడవలు అంతంత పెట్టిన తర్వాత మళ్ళీ ఈ బ్లౌజ్కి వచ్చేసి ఎప్పుడో 20 ఇయర్స్ 20 సంవత్సరాల క్రితం కుట్టించుకున్న బ్లౌజు తీసుకొచ్చి ఇప్పుడు ఇది సరిపోయిద్ది, ఇవి బాడీ పార్ట్కి ఈ 80 పాయింట్ల క్లాత్ వేసి హ్యాండ్స్ అవి ఆ జాకెట్కున్న చేతులు తీసి దీనికి వేయమన్నారు. అది ఎలా ఉందంటే 7 ఇంచులు ఉంది పొడవు. ఆమెమో 10.5 ఇంచులు పొడవులు పెట్టి కుట్టించి పెట్టిద్ది నా దగ్గర. అవి 20 సంవత్సరాల క్రితం 7 ఇంచుల పొడవుతో ఉందన్నమాట. అంటే అప్పుడుకి తనకి సరిపోయింది. ఇప్పటికీ కూడా ఆ బ్లౌజ్ అలాగే దాచిపెట్టి ఇప్పుడు ఆ హ్యాండ్స్ తీసుకొచ్చి దీనికి వేసి కుట్టమంది. అసలు 7 ఇంచులు పొడవుతోటి హైటు హ్యాండ్స్ పొడవు అనమాట. అలాగే చంక రౌండ్ ఎలా సెట్ అయ్యిద్ది అసలు, అప్పుడు బ్లౌజుకి ఈ బ్లౌజుకి ఎలా సెట్ అయ్యిద్ది, చాలా తేడా అయితే ఉంది. అందుకని నేను మళ్ళీ క్లాత్ తెప్పించాను తన చేతే. ఇంత పొడవు పెట్టినప్పుడు ఈ నేను వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు అలా సైడ్న ఒక 1 ఇంచుకి క్రాస్గా మార్కింగ్ వేసుకొని ఇట్లయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేయటం వల్ల మీకు సైడ్న ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది బ్లౌజులు మనం పొడవు ఎక్కువగా పెట్టించుకునే వాళ్ళకి ఇదైతే ఉపయోగపడిద్ది. అంతే అలా కట్ చేయలేదు అని అంటే సైడ్న క్లాత్ వచ్చేసి బయటకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నేను ఇక అలా కుట్టడం కుదరదు, అసలు సెట్టే అవ్వదు, నువ్వు మళ్ళీ వేరే క్లాత్ తీసుకొచ్చుకుంటే ఆ హ్యాండ్స్కి బార్డర్ ఉందన్నమాట. ఆ బార్డరు నేను ఆ హ్యాండ్స్కి జాయింట్ వేసి బార్డర్ లాగా వేస్తాను. ఇదిగో చూడండి, 80 పాయింట్ల క్లాత్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇలా మళ్ళీ ఫ్రంట్ వేసాను. ఇక క్లాత్ సరిపోయింది కదా, ఇంకెక్కడ సరిపోయిద్ది, ఈ 80 పాయింట్లోనే ఆ హ్యాండ్స్కి జాయింట్ వేస్తే సరిపోయిద్ది అంది. ఇక కుదరదని చెప్పేటప్పటికి తీసుకొచ్చారు. ఆ బార్డర్ని తీసి దీనికి ఒక లేస్ లాగా చేస్తాను అని చెప్తే అప్పుడు మళ్ళీ క్లాత్ తీసుకొచ్చారనమాట. మళ్ళీ నడుం పట్టి వేయాలన్నా చేతులు పొడవు పట్టి, ఇప్పుడు 10.5 ఇంచుల పొడవు ఉండేది కాక చేతులకి లోపలికి పట్టి ఎంత వేయిస్తారంటే 2 ఇంచుల దాకా చేతులకి పట్టి లోపలికి మడత వేసి హెమ్మింగ్ చేయాలన్నమాట. అప్పుడు 10.5 ఒక 1.5 మొత్తం 12 ఇంచులు పొడవు హ్యాండ్స్ కావాలి. అసలు ఈ బ్లౌజు ఇప్పుడు 12 ఇంచులు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కొన్ని బ్లౌజులను ఏం చేశారంటే, ఇప్పుడు అంతా ఎందుకు పెట్టిస్తారు, ఇంత అవసరం లేదు అని అంటే, తను నాకు పెద్ద పెద్ద పట్టీలు వేసుకోవటం ఇష్టం అని చెప్పిద్ది అనమాట. ఏంది చేతులకి మడతేసి మనం హెమ్మింగ్ చేస్తాం కదా ఫోల్డింగ్ చేసి, ఆ ఫోల్డింగ్ అనేది 2 ఇంచులు వెడల్పుతో వేయించుకుంటారు. అలాగే నడుం పట్టి వచ్చేసి 4 ఇంచులు వెడల్పుతో వేయించుకుంటారు. 4 ఇంచుల వెడల్పుతోటి మనం వెయ్యలేదు అని అంటే, బ్లౌజు మీటర్ క్లాత్ తీసుకొచ్చాను, మీరు నడుం పట్టి చూడు ఎలా వేసిందో, అసలు బ్లౌజ్ అంతా చెడిపోయిందండి. నడుం పట్టి 4 ఇంచుల వెడల్పుతో కనుక మనం వేయకపోతే ఆమెకి బ్లౌజ్ అంతా చెడిపోయినట్టు. ఇప్పుడు వాళ్ళకి ఇక ఫిట్టింగ్తో అసలు ఏమీ పని లేదు, మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ కానీ ఫిట్నెస్ కానీ అసలు ఏమీ అవసరం లేదు తనకి. తనకి పట్టీలు అనేవి పెద్ద పెద్దగా ఉండాలి, అంటే చేతులకి 2 ఇంచులు ఉండాలి, నడుంకి వచ్చేసి 4 ఇంచులు ఉండాలి. ఎందుకు ఇలా పెట్టించుకునిద్ది అని అనుకున్నా నేను, ఇంత పెద్దగా ఉంటే ఏం బాగుంటాయి అని. ఓల్డ్ బ్లౌజులు అంటే మన దగ్గర కొత్తగా వచ్చినప్పుడు ఇలా పెట్టించుకుంటుంది ఎందుకు అని అనుకున్నాను. కొన్నాళ్ళ తర్వాత అర్థమైంది నాకు. ఇక వస్తూ ఉంటే ఇక ఒకటి కుట్టించుకోపోవటం, ఒకటి రిపేర్కి తీసుకురావటం. అంటే ఇది చేయి కొద్దిగా పొడవు రావాలమ్మా, ఈ పట్టీ ఊడదీశాను, లోపలికి ఇంకొక ముక్క వేసి కుట్టండి, కొంచెం పొడవు వచ్చిద్ది, వేసుకోబుద్ధి కావట్లేదు, పెద్ద వయసు కదా, ఇప్పుడు చిన్న చేతులు వేసుకుంటే ఏంది ఇప్పుడు ఇలా వేసుకుంటున్నావేంది అని అంటారు అని చెప్పిద్ది. భలే చెప్తారు మాటలు. నేను అప్పుడు ఆ 2 ఇంచులు చేతికి మడత పట్టి అడుగుతుంటే అప్పుడు అర్థమైంది నాకు, ఇలా కావాలి అన్నప్పుడు పొడవులు పెంచుకోవడం కోసం అంత పట్టి అయితే అడిగిద్ది అన్నమాట తను. నాకు ఈమెలాగా ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో నా 20 సంవత్సరాల అనుభవంలో ఇలాంటి కస్టమర్ని అయితే నేను చూడలేదు. ఇక మన వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా సరే ఇలాంటి వాళ్ళు కనపడితే అవునని కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు నాకేనా మీకు కూడా ఉన్నారా కస్టమర్లని? ఇక చూడండి, షేప్ బెల్టు నడుము పట్టి సమానంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసేది షేప్ బెల్ట్, అంటే వీరు ఫ్యూచర్ బ్లౌజులు అన్నమాట. ఇప్పుడు కుట్టించి ఇక అవి ఎప్పటికైనా కూడా ఇక పాడవపోకుండా ఉండాలి.
మరి క్లాత్ మాత్రం ఎగస్ట్రా పట్టిద్ది కదా. అప్పుడు వివరంగా చెప్తే నువ్వు ఇంత వేయించుకుంటున్నావు, నేను ఎక్కడ తెచ్చి, ఎవరిదైనా క్లాతే కదా, అందరూ ఇలాగే సరిపడా తెచ్చుకుంటారు, నేను ఎక్కడ తీసుకురావాలి అని అంటే అప్పటి నుంచి ఇంక ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకొస్తున్నారు. ఇప్పుడు నేను కట్ చేసేది నడుం పట్టి. చూడండి, నడుం పట్టి 4 అంగుళాలు, 4 అంగుళాలని వెడల్పుతోటి నడుం పట్టి. నేను మీటర్ క్లాత్ తీసుకొచ్చాను. నడుం పట్టి ఏది ఏంది ఒక పీలకేసింది అని అంటారు. మనం 1.5 ఇంచుల వెడల్పుతో గనక నడుం పట్టి వేసాము అని అంటే చిన్న పీలకేసి కుట్టింది, నా గుడ్డంతా పాడైపోయింది, జాకెటే కుదరలేదు అంటది. ఇక ఈ నడుం పట్టి పొడవులు ఖర్చు ఒకటి, ఖర్చు కూడా అంతే, 4 కుట్లు వేయాలి, మళ్ళీ ఎగస్ట్రా ఉండాలి. ఇదిగోండి ఈ క్లాత్ మళ్ళీ నేను సపరేట్గా తెప్పించాను, సరిపోదు నువ్వంత పొడవలు పెట్టించుకునేటప్పుడు నేను ఎక్కడ తెచ్చి కుట్టాలి అని అంటే ఇట్లా క్లాత్ తీసుకొచ్చిందనమాట. మళ్ళీ 35 పాయింట్లు హ్యాండ్స్కి మాత్రమే 35 పాయింట్లు పట్టింది. ఆమెకు కావాల్సినంత పొడవు పెట్టేసి నేనైతే కట్ చేసి కుట్టాను. ఇలా ఈ కస్టమరు ఫ్యూచర్ బ్లౌజులు అనాలా, ఇలాంటి వాళ్ళు ఇక బ్లౌజ్ కుదరలేదు అని మాత్రం అనరు. వీళ్ళ కుదరటం అంటే ఒకటి ఖర్చు ఉండాలి, కుట్లు ఎగస్ట్రా వేసి ఉండాలి, చేతులు పట్టి ఎక్కువ ఉండాలి, పొడవు ఉండాలి. ఎందుకంటే మళ్ళీ పొడవు తగ్గినా ఉతికిన తర్వాత కాటన్ క్లాత్ కదా షింక్ అయ్యిద్ది, అప్పుడు దాన్ని మళ్ళీ ఉప్పు తీసుకుంటే పొడవు వచ్చిద్దంట. కస్టమర్లు మనకి తెలివి కూడా నేర్పిస్తారనమాట ఒక్కొక్కసారి. అలా షింక్ అవ్వకుండా చేయి పొడవు కోసం పొడవు తగ్గకుండా ఉండాలి. అలాగే బాడీ పార్ట్ కూడా 17 ఇంచులు తగ్గకుండా ఉండాలి. మళ్ళీ 4 ఇంచులు నడుం పట్టి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే తనకి బ్లౌజ్ కుదిరినట్టు. లేదు వీటిలో ఖర్చు తక్కువైనా, చేయి పొడవు లోపలికి మడతేసే పట్టీ తక్కువైనా, నడుం పట్టీ తక్కువైనా, వామ్మో చెడగొట్టేసింది చెడగొట్టేసింది బ్లౌజులంతా చెడగొట్టేసింది అని అంటది. అదే ఈ ఖర్చు అంతా ఉంటే నువ్వు ఆ బ్లౌజు భుజాలు జారిపోతున్నా, లూజ్ అయినా, బిర్రైనా ఇక అలాంటివి ఏమీ పట్టవంట తనకి. నాకు అనిపించింది ఆ కస్టమర్లో నేను తెలుసుకున్నది అది. అమ్మో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టు కుడితే ఇక పొడవలు పెట్టి కుడితే అది కుదరకపోయినా పర్వాలా. అదిగో చూడండి, ఇది ఆ పాత హ్యాండ్స్. ఇప్పుడు ఆ బార్డర్ కట్ చేసి ఆ హ్యాండ్స్కి జాయింట్ లేస్ లాగా వేయాలన్నమాట. ఇది మెజర్మెంట్కి. కానీ మెజర్మెంట్కి ఎప్పుడు ఇది తీసుకొచ్చి దీనికన్నా పొడవ పెట్టమని. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.